Nara Lokesh చేపట్టిన yuva prabanjana yatra ప్రారంభమైంది. నిమ్మకూరులో ఎన్టీఆర్ దంపతులకు నివాళులర్పించి ఈ యాత్రను ప్రారంభించారు లోకేష్. ఈ యాత్రలో భాగంగా పామర్రు, గుడివాడ మీదుగా విజయవాడ చేరుకుని బహిరంగ సభలు నిర్వహిస్తారు. ఈ సందర్భంగా మాట్లాడిన nara lokesh ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రాంతాల్లో టీడీపీని భారీ మెజారిటీతో గెలిపించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందన్నారు. ఆంధ్రప్రదేశ్ను నవ్యాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలన్నా, తెలంగాణను సామాజిక తెలంగాణగా నిర్మించాలన్నా అది కేవలం టీడీపీ వల్లే సాధ్యమన్నారు లోకేష్.
మూడు వారాల్లో ఎన్నికలు ఉండబోతున్నాయి. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లోను అక్కడ తెలంగాణలోను అతి భారీ మెజారిటీతో తెలుగుదేశం పార్టీని గెలిపించే బాధ్యత మనందరిది. ఒక ఆంధ్రప్రదేశ్ ని నవ్యాంధ్రప్రదేశ్ గా తీర్చిదిద్దాలన్నా, ఒక తెలంగాణని ఒక సామాజిక తెలంగాణ లాగా నిర్మించాలన్నా అది కేవలం తెలుగుదేశం పార్టీ వల్లే అవుతుంది. ఈ సంక్షేమ పథకాలు అమలు చేయబోతున్నాం. అది ప్రతి యువతి యువకుడు అందరికీ అందించే బాధ్యత నేను తీసుకుంటున్నాను. అతి తక్కువ సమయంలో ఒక తెలుగు ప్రభంజనం సృష్టించాడు. అలాంటి తెలుగు ప్రభంజనంతో కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించారు. ఇప్పుడు అలాంటి అద్భుతమైన అవకాశం మళ్ళీ మన ముందనుంది. ఇటు కాంగ్రెస్ ని, పిల్ల కాంగ్రెస్ ని అతి భారీ మెజారిటీతో ఓడిపించే బాధ్యత మనందరిపైన ఉంది.